నుంచి వచ్చిన
ఓకే. ఇక్కడ ఫస్ట్ టైమా ప్రజా ప్రజాభవన్ రావడం?
First time first time మొదటి
First time. Okay అండి. ఏందన్న అసలు మీ సమస్య ఏంది అసలు?
ప్రధాన సమస్య ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రజలకు చేయూత అందించాలన్న సదుద్దేశంతో ఆరు పథకాలు తీసుకురావడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అందులో భాగంగా గృహజ్యోతి, మహాలక్ష్మి పథకాలు ప్రజలకు అందించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, సంబంధిత అధికారులు, మంత్రులు అందరూ ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఏదో అందియాలన్న సదుద్దేశంతో మంచి ప్రోగ్రాం పెట్టినారు. ఈ ప్రోగ్రాంకు ప్రజా ప్రజావానికి పూర్తి స్పందన జరిగింది. ప్రజా పరిపాలన అందించాలనే విషయాన్ని ప్రజలు ఏకీభవిస్తూ మాకు న్యాయం జరుగుతుంది, మాకు ఉచిత కరెంట్ వస్తుంది, ఉచిత సబ్సిడీ వస్తుంది గ్యాస్ కానీ చాలా ఆరాటపడ్డప్పటికి కూడా కొన్ని చ కొన్ని కొన్ని కారణాల వలన సంబంధిత అధికారులు మరి పలికినట్లుగా చేస్తూ ప్రభుత్వాన్ని ప్రభుత్వం చేసే పథకాలను ప్రజలకు అందించాలన్న దురుద్దేశంతో ప్రజలను మోసం చేయాలని కుట్రపూరితంగా ఏం చేసిరంటే U S number, current meter U S number వేసే జాగల zero one two three four five వేయడం వలన వాళ్ళ లాగిన్ ఓపెన్ కాక వాళ్ళకు గృహజ్యోతి అందడం లేదు. అదేవిధంగా గ్యాస్ బిల్లు కూడా zero one two three four five వేయడం నైన్ వరకు వేయడం వలన వాళ్ళకు గ్యాస్ కూడా సబ్సిడీ అందడం లేదు. దీనిపై సంబంధిత అధికారులను కూడా మేము అడిగితే మా దగ్గర లాగిన్ అవుట్ అయిపోయింది, మేము ఏం చేయలేము, మీరు ప్రజా పరిపాలన ప్రగతి భవన్కి వెళ్ళండి, అక్కడ అప్లికేషన్ పెట్టండి, వాళ్ళు వాళ్ళు లాగిన్ ఓపెన్ చేస్తే తప్ప దీనికి తరుణోపాయం లేదని చెప్పడం జరిగింది.
ఓకే అన్న. అంటే ప్రజాపాలన అంటే ప్ర అంటే ప్రజాభవన్కి వస్తేనే అవుతుందా?
అక్కడ లాగిన్ మూత పడేసిరట, ఆ లాగిన్ ఓపెన్ కావాలంటే మా చేతిలో లేదని సంబంధిత అధికారులు చెప్తుండ్రు.
ఆ. ఉమ్.
దానివల్ల మేము ఏం చేస్తున్నామంటే మాకు ప్రజలకు న్యాయం జరగాలన్న సదుద్దేశంతో, ఇది మా వ్యక్తిగతం కాదు, అందరికీ సంబంధించిన అంశం కాబట్టి చాలా కాంగ్రెస్ పార్టీలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక కార్యకర్తగా పనిచేస్తున్న నన్ను అక్కడ కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఏంటంటే ఇది ఉట్టిగానే పెట్టిర్రు, ఏదో కావాల్సుకొని చేసిరని నిట్టూరుస్తున్న విషయంలో దీనికి హట్ అయి నేను వీడికి వచ్చి మరి ఆ లాగిన్ ఓపెన్ చేస్తారా చెయ్యరా, అసలు మిగతా వారికి ఈ పథకం అందుతుందా అందదా అనే విషయంలో ప్రగతి భవన్కు ఖచ్చితంగా నేను వెళ్ళాలని.